నెల్లూరు జిల్లా వింజమూరులో వైసీపీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కామరాజ్ పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వం పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
సుధాకర్ చూడు ఒకసారి.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.
ఉదయగిరి నియోజకవర్గం ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఈ ప్రజా వ్యతిరేక, దళిత వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ వారు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఏదైతే ప్రజలకు మేలు చేకూరుతుందో ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సంవత్సరాల కాలంలో కోవిడ్ సమయంలో చూశారు. ఆయన ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా నిజంగా ఒక మంచి వైద్యం, విద్య అందాలంటే అది ప్రభుత్వ విభాగంలోనే సాధ్యమని చెప్పి నాడు సంకల్పించి పదిహేడు మెడికల్ కాలే కళాశాలను ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే దాదాపు కొన్ని కాలేజీలు పూర్తవడం, వాటిల్లో కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం ద్వారా ఎక్కడికక్కడికి విలేజ్ క్లినిక్లు కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు, వీటిలన్నింటినీ పెట్టి ఇంటికే వైద్యాన్ని అందించే కార్యక్రమం తీసుకురావడం జరిగింది. నిజంగా ఆరోగ్యశ్రీ అనేది గత ఐదు సంవత్సరాల్లో చూసాం. నాడు తండ్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవాడికి ఒక కార్పొరేట్ వైద్యం అందాలి, డబ్బు లేకుండా ఏ పేదవాడు చనిపోకూడదు, డబ్బు లేకుండా ఏ పేదవాడు విద్య లేకుండా ఉండకూడదు, వారికి విద్య అని ఒక సంపదనివ్వాలి, వైద్యం అనేది ప్రతి పేదవాడికి ఒక నాణ్యమైన వైద్యం అందాలనే ఉద్దేశంతో నాడు ఆరోగ్యశ్రీ తీసుకొస్తే ఆరోగ్యశ్రీ ఇంకొక అడుగు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు మూడు వేల ఐదు వందల రకాల జబ్బులకు ఆ రోజు ఆరోగ్యశ్రీని ఇవ్వడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గం ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో.